హాలూయ ప్రేస్త ఎవ్రీవన్ సహోదరులరా అందరు మేల్కున్నారా దేవాది దేవుని ముఖ దర్శనం చేసుకుందామా దేవుడి కట్ట అనుదినము అనుదినము మన మీద తన వాత్సల్యము నూతనముగా పుడుతుందంట ఇప్పుడే పుట్టిన పాప మీద మనకు ఎంత కేరింగ్ ఎంత ప్రేమ ఎంత జాగ్రత్తతో పట్టుకుంటాం కదా అలా అనుదినము కొత్తగా పట్టుకుంటాడంట కొత్తగా ప్రేమిస్తాడంట దేవుడు నువ్వు చేసిన పాపాలన్నిటిని నువ్వు దేవుని దగ్గర ఒప్పుకున్న ప్రతిదీ ఆయన కూడా నువ్వైనా గుర్తు చేసుకుంటావేమో కానీ మరలా మరలా దేవుడు మాత్రం మరెన్నటికీ గుర్తు చేసుకుండా పాతాళంలో సముద్రము అడుగులు పడేస్తాడంట వాటి అన్నింటినీ ఈ రోజు మనుషులకు కరువవుతున్నది ఇదే అండి పాస్ లైఫ్ను తలుచుకొని జరిగిపోయిన వాటిని తలుచుకొని ముందున్న రోజులన్నింటినీ వ్యర్థంగా పోగొట్టుకుంటూ ఉంటారు వేస్ట్ చేసుకుంటూ ఉంటారు జరిగిపోయిన తప్పులకు పశ్చాత్తాపడుతూ కృంగిపోతూ ఉంటారు సాతానం అలా చేస్తుందండి మనుషుల్ని నువ్వు ఇంకా దేనికి అర్హుడివి కాదు దేవుడు కూడా నిన్ను అన్న అన్నీ మనుషుల్ని తప్పుదోవ పట్టిస్తూ ఉంటుంది ప్రతి ఒక్క జీవితానికి వెలుగు దేవుడేనండి శాంతి సమాధానము ఆయనే కాబట్టి దేవుని సన్నిధిని గడిపే క్షణాన్ని కూడా మిస్ చేసుకోవాలండి దేవా ఈ లోకంలో ఎంతో మంది బాధపడొచ్చు ఎంతో మంది ఎవరు లేరని కురింగిపోవచ్చు నాకైతే అలాంటిది ఏమీ ఆలోచన కూడా లేదు ఎందుకంటే నువ్వు ఎల్లప్పుడు నాతోనే ఉన్నా అయ్యా నువ్వు లేకుండా నేను బ్రతకనే బ్రతకలేను ఈ రోజు తెల్లారని నేను అసలు చూడనే చూడలేను కాబట్టి నువ్వు నాతోనే ఉన్నావు నాలోనే ఉన్నావు నువ్వు నిత్యము నడిపిస్తున్నావు ఏ తప్పుదారిలో వెళ్లకుండా నన్ను కాచి కాపాడుతున్నావు ఏ ప్రమాదము లేకుండా నీవు నీ యొక్క దూతలను నాకు కావలిగా ఉంచి నా ప్రాణాత్మ శరీరములను నువ్వు కంచి వేసి ఉన్నావయ్యా ఆ కంచెం దాటి ఏది రాలేకుందయ్యా నన్ను ఏది కూడా నన్ను డెస్టాయి చేయలేదయ్యా ప్రభు అంటూ ఆయన ఔన్నత్యాన్ని పొగడదామండి ఆయన ఔన్నత్యాన్ని గుర్తిద్దామండి ఆయనకు వందనాలు చెల్లిద్దాం స్థుతులు స్తోత్రాలు చెల్లించి మన జిహ్వా పనులను సమర్పిద్దామండి ఉదయాన్నే ఆయనకు మన ప్రార్థనను దూపముగా వేద్దామండి కళ్ళు మూసుకోండి ప్రార్థనలు ఏకీభవించండి స్థుతి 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 స్తోత్రము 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 మహోన్నతుడా మహాగణుడా అద్భుతాలు చేయువాడా నీ వంటి వారెవరయ్యా నీ వంటి వారు లేరయ్యా షారోను పొలములో పుష్పమా లోయలోని పద్మమా అతి సుందరుడా మనోహరుడా పదివేలలో అతి కాంక్షనీయుడా నిన్ను నేను కనుగొన్నానయ్యా నా జీవితానికి గొప్ప ఔషధాన్ని నీవే తండ్రి నా జీవితానికి మీరే శక్తి ప్రభువ బలము ప్రభు నీ బాహువు నాకు ఆశ్రయమయ్యా నా కొండవయ్యా నా కోటవయ్యా నా ఆశ్రయ దుర్గానివయ్యా నా రాజువయ్యా అంటూ ప్రభు నీ సన్నిధిని మోకరిలిన ప్రతి ఒక్క మోకాలను ప్రభ బలపరచండి ప్రతి ఒక్క నాలుకను తాకండి జీవమును ప్రకటించినట్లుగా ఆ నాలుకను బలపరచండి అనేక మందికి ఆశీర్వాదమును ప్రకటించినట్లుగా ఆ నాలుకను దీవించండి ఆ మెదడును ముట్టండి మంచి ఆలోచనలతో నింపండి మంచి ఉద్దేశములతో ఆ యొక్క బ్రతుకులను నింపండి అనేక మంది జీవితాల్లో ప్రభువ మీ యొక్క మాటలు చెప్పుటకు మీ యొక్క ఉద్దేశాలు చెప్పుటకు మీకు సాక్షిగా నిలువెత్తు కదిలే మందిరముగా వారిని దీవించి ఆశీర్వదించండి లేములతో ఉన్నారా కుదువలతో ఉన్నారా ప్రతిదానికి కూడా మెడిసిన్ మీరే తండ్రి పేదరికానికి మందున్నారా నా దరిద్రతను కొట్టివే మందున్నదా అని వెతికే వారందరికీ దొరికే దేవుడు ప్రభు అవునయ్య ఏసు నామములోనే ఔషధం అన్ని నామముల కంటే పైనామము భూమి ఆకాశములు పట్టజాలని దేవుడు సకల ఐశ్వర్యములకు గుప్తనిది ఆకాశమును తెరిచి పట్టజాలని దీవెనలో కుమ్మరించేవాడు ఆకాశములు తన మంచి ధననిధిని తెరిచి తన బిడలందరినీ తృప్తిపరిచేవాడు నా దేవుడు నాతో ఉన్నాడు ఇక నాకు భయం ఏంటి ఈ అప్పులన్నింటినీ కొట్టివేయగల సామర్థ్యము ఆయన నాకు దయచేసి నన్ను హెచ్చిస్తాడు అని విశ్వసిస్తున్న ప్రతి బుడ్డకు తండ్రి బలపరచండి ఆశీర్వదించండి ప్రభు మోయబడిన గర్భంతో ఉన్న ప్రతి బుడ్డను తండ్రి ఆశీర్వదించండి వారి గర్భమును తెరిచి శ్రేష్టమైన బహుమానమును వారికి దయించండి స్వాస్థములతో వాడి ఒడిని నింపండి సంతోషముతో వారి ముఖము మీద నవ్వును కలిగించండి ప్రభువా ప్రయాణంలో ఉన్న వారందరికీ కలుగును కాక మీ దూతలను కావలి ఉంచండి అయ్యా అనారోగ్యంతో ఉన్న వారందరికీ జీవమును ప్రకటిస్తున్నాం ప్రభా వారు నేను చావను సజీవుడున్నాయి నా యహోవ క్రియలు వివరిస్తానని మీకు సాక్షిగా గాక ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరికీ ప్రభా ఉన్నతమైన మార్క్స్ ఉన్నతమైన స్థానములు మంచి సీట్స్ కాలేజెస్ లో ఎక్కడ జాబ్ కు ప్రిపేర్ అవుతున్నారు అక్కడ మంచి ప్లేస్మెంట్ మంచి బిజినెస్ ఆపర్చునిటీస్ వాళ్ళకు కలుగును గాక ఇవన్నీ ఏ ఉన్నాను ఏమి లేకున్నాను నా దేవుడు నాకున్నాడు ఆ యొక్క గొప్ప సత్యంలోనికి వారందరు నడిపించబడుతుడు కాక నా తండ్రి నా దేవుడు కొండలకును లోయలకును దేవుడే ప్రతి స్థుతిలోను నేను నా దేవుని విడిచిపెట్టను ప్రతి స్థుతిలోను ప్రతి ఒక్క పరిస్థితిలోను నా దేవుని నేను కొనియాడుతాను ఆరాధిస్తాను నన్ను ప్రేమిస్తాను అంటూ ప్రవ్వ మానసికంగా ప్రతి ఒక్కరిని ఆత్మీయంగాను ప్రభు మీలో ఎదిగించండి తండ్రి మీ యొక్క వాక్యముతో వారి హృదయాలు నింపండి ప్రభువ అయా గుర్రానికి గంతలు కట్టినట్టుగా మీ వాక్యమును ప్రభా ధరించుకొని అనుదినము మేము మన బ్రతకు లీడ్ చేయాలి ప్రభువ ఇద్దరు జాబ్స్ చేసుకుంటున్న భార్య భర్తలు ఉన్నారు సహాయం చేయండి వారి కుటుంబాలను ఆశీర్వదించండి బిడ్డలను ఆశీర్వదించండి యవన బిడలను దీవించండి తల్లిదండ్రులకు లోబడే హృదయాన్ని దయచేయండి తండ్రి రైతులను దీవించండి మంచి పంట పొలాలను ఆశీర్వదించండి తండ్రి తండ్రి డివోర్స్ వరకు వెళ్తున్న కుటుంబాలు ఉన్నాయ్యా వారి హృదయాల మీ ప్రేమను దయచేయండి ప్రభా క్షమాగుణాన్ని దయచేయండి తండ్రి ఈ దినం అంతా కూడా ప్రభా ఆశీర్వాదకరంగా ఉంచండి ప్రభా పొంచి ఉన్న ప్రమాదాలన్నింటినీ తప్పించండి మా ముందు జరిగేవి కాక మా వెనక ఎన్ని సందిగ్ధమైన పరిస్థితులు అననుకూల పరిస్థితులు ఉన్నాయో వాటన్నిటినీ ఈ రోజు జయించడానికి సహాయం చేయండి అధికమైన సామర్థ్యం ఇచ్చి నడిపించండి మరల సాయంత్రము మీ సన్నిధిని మోకరిళ్ళు వరకు మీ సన్నిధిని తోడుగా ఉంచి నడిపించమని నా ప్రభును నా రక్షకుడును నా రాబోచున నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి ఆ యువర్ హావ్ ఎ వండర్ఫుల్ డే ఎవ్రీ వన్